రమ్య అయితే అటుగా వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా అక్కడ ఉన్న కీర్తన గౌతమ్లను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా ఆగి చూస్తూ ఉంటుంది. ఇక కీర్తన అయితే గౌతమ్కి దగ్గరుండి వడ్డిస్తూ ఉంటుంది. వడ్డిస్తూ అలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి కీర్తన ఇతనితో ఇంత క్లోజ్గా ఉంటుంది, అంత చనువుగా మాట్లాడుతుంది, అంత చనువుగా ప్రవర్తిస్తుంది అని చెప్పి రమ్య అయితే అక్కడి నుండి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక కీర్తన అయితే గౌతమ్కి వడ్డిస్తూ ఎలా ఉన్నాయి, బాగున్నాయా వంటలు అని చెప్పి అడుగుతుంది. ఆ దాంతో గౌతమ్ అయితే ఆ బాగున్నాయి అని చెప్పి అంటాడు. మీకు జీవితాంతం ఇలా వండి పెట్టి ఉండిపోవాలనేదే నాకు ఆశ, నా ఆశ అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రమ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. కీర్తన అయితే గౌతమ్కి అలా దగ్గరుండి వడ్డిస్తూ తనైతే సరదా పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గౌతమ్ అయితే అవేం పట్టించుకోకుండా తన భోజనం అయితే తను తింటూ ఉంటాడు. అలా కీర్తన అయితే దగ్గరుండి గౌతమ్కి వడ్డిస్తుంది. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా ఉంటారు. అది చూసి రమ్య అయితే ఏంటి ఇదంతా, ఏం జరుగుతుంది, అసలు కీర్తన ఏం చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా కీర్తన నవ్వుతూ వడ్డిస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ భోజనం మొత్తం తినేశాక ఆకునైతే ఇలా మడిచి ఆకును తీస్తూ ఉంటాడు. అది చూసి కీర్తన అయితే ఆగండి గౌతమ్ గారు, ఏం చేస్తున్నారు మీరు, ఆకును మీరు తీయడం ఏంటి, మీరు ఏమైనా బయట వాళ్ళ, మీకు ఎన్నిసార్లు చెప్పానో మీరు కూడా ఈ ఇంట్లో వాళ్ళే అని, మీరు మాకు బాగా కావాల్సిన వాళ్ళు, మీరు మీరు ఇలాంటి తిన్న వెంటనే ఆకు తీయడం కరెక్ట్ కాదు, నేను తీస్తాను అలా వదిలేయండి అని చెప్పి అంటుంది. అది విని గౌతమ్ అయితే సరేలే అని చెప్పి అక్కడి నుండి లెగిచిపోతాడు. అది చూసి రమ్య అయితే నిజంగానే వీళ్ళిద్దరికీ ఏదైనా సంబంధం ఉందా, అసలు కీర్తన ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కీర్తన మాత్రం సరే మీరు ఇక్కడ నుండి వెళ్ళండి, నేను ఆకు తీస్తాలేండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గౌతమ్ వెళ్ళిపోయాక కీర్తన అదే ఆకులో భోజనం వడ్డించుకొని తింటుంది. అది చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఈ విషయం వెంటనే ఆయనకు చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.